హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఈరోజు మన కిచెన్లోని టేస్టీగా టమాటో చట్నీని అయితే చూపించబోతున్నానండి. దేనిలోకైనా సూపర్గా ఉంటుందన్నమాట. దోశ, ఇడ్లీ, బోండా, బజ్జీ వీటన్నిటిలోకి సూపర్గా ఉంటుంది. పల్లీ చట్నీ తిని తిని బోరు కొట్టే వాళ్ళకి చాలా బాగుంటుందన్నమాట. ఒక్కసారి ఈ స్టైల్లో ఈ చట్నీని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దానికోసం ఒక ప్యాన్ తీసుకోండి, 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేయండి. అలాగే దీంట్లోకి మీకు కారం ఎంత తినగలరో దాన్ని బట్టే మీరు ఎండుమిర్చిని యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 10 వరకు ఎండుమిర్చిని వేసి దోరగా వేయించి తీసుకోవాలి, మాడిపోనివ్వకండి. ఇలా చక్కగా ఇలా వేయించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసేయండి. ఎండుమిర్చి వేయించేటప్పుడు కొంచెం దూరంగా ఉండి వేయించండి, పేలే అవకాశం ఉంటుంది కాబట్టి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేయండి. అలాగే పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు 10 లేదా ఒక 8 వరకు వేసుకోండి. చిన్న ఉల్లిపాయ చక్కగా ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసి వేయండి. కొంచెం కరివేపాకు వేసి వీటిని దోరగా వేయించండి. ఉల్లిపాయలు కొద్దిగా మెత్తబడితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ కిలో వరకు టమాటోస్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు పచ్చి కొబ్బరికాయ ఉంటుంది కదండి, అలాగా చిన్న పీసెస్ కింద కొద్దిగా మాత్రమే వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసి పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసి వీటిని దోరగా వేయించుకోవాలి. లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని టమాటా ముక్కల్ని బాగా మగ్గించుకోవాలన్నమాట. బాగా కలిపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు అయినా సరే దీన్ని బాగా మగ్గించండి. ఉల్లిపాయలు టమాటా ముక్కలు వేయించేటప్పుడే మనం కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని వేయించుకుంటే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. అందుకే నేను ఇక్కడే ఉప్పు వేసేసాను. చూసారు కదా, టమాటా ముక్కలు కొద్దిగా ఇలా వేగుతున్నప్పుడే కొద్దిగా కొత్తిమీరని కాడలతో సహా వేసేసేయండి. దీంట్లోకి చింతపండు కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అనేది. చాలామంది చింతపండు వేయరు, చింతపండు వేసిన తర్వాత టేస్ట్ మాత్రం అదిరిపోతుందన్నమాట. ఇలా కొద్దిగా చింతపండు వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాలైనా సరే ఈ టమాటా ముక్కలు సాఫ్ట్గా ఎలా బాగా మగ్గించుకోవాలన్నమాట. చూసారా, ఇక్కడ నేను టమాటా తొక్క సపరేట్ అవుతున్నప్పుడు ఇలా చక్కగా మగ్గిపోయి కదా. ఇలా మగ్గిపోయిన తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి, గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఈ మిక్సీ జార్లో ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి మొత్తాన్ని కూడా వేసేసేయాలి. మనం తీసుకున్న హాఫ్ కిలో టమాటాలకి ఎండుమిర్చి కారం సరిపోతుందండి. మీరు ఎక్కువ తినాలనుకుంటే పచ్చి కారం ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న టమాటాలు అలాగే కొబ్బరి ముక్కల్ని ఇలా పూర్తిగా మొత్తం వేసేసి స్మూత్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి.
దీంట్లోకి ఎలాంటి వాటరు వేయనవసరం లేదండి, చక్కగా పేస్ట్ అయిపోతుంది. ఇలా నీట్గా చక్కగా ఎక్కడా కూడా కొబ్బరి ముక్కలు తగలకుండా, టమాటా ముక్కలు లేకుండా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఎంత వీలైతే అంత స్మూత్గా గ్రైండ్ చేసుకోండి, అప్పుడే చట్నీ అనేది చాలా బాగుంటుందన్నమాట. కొద్దిగా నీళ్లు కూడా మనం మిక్సీ జారు కడిగిన నీళ్ళు కూడా దీంట్లోకి వేసుకొని కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఎండుమిర్చి అలాగే కొద్దిగా పోపు వేసుకుంటే చాలా చాలా బాగుంటుందన్నమాట. నేను ఇక్కడ కరివేపాకు వేయట్లేదు, మీకు ఇష్టం ఉంటే కరివేపాకు కూడా వేసుకొని ఈ తాలింపునైతే పెట్టుకోవచ్చు. ఈ చట్నీ చాలా బాగుంటుందండి. మా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇలాగే చేయమంటూ ఉంటారు ఎప్పుడూనూ. ఈ చట్నీ అంత టేస్ట్గా ఉంటుంది. పైనుంచి కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చట్నీ అనేది సూపర్గా ఉంటుంది. అలాగే 3-4 డేస్ వరకు కూడా ఇది నిల్వ కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.